డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శనివారం పెరవలి చేరుకున్నారు. అమరజీవి జలధార వాటర్ గ్రిడ్ పథకం పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో 68 లక్షల మందికి తాగునీరు అందించేందుకు 3050 కోట్లు ఈ పథకానికి వెచ్చించనున్నారు. ముందుగా వాటర్ గ్రిడ్ పథకం నమూనా ప్రాజెక్టు ద్వారా పథకం పనితీరును అధికారులు ఆయనకు వివరించారు. మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు, అధికారులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
డబ్ల్యూటీపీ ఇక్కడ water treatment plant sir. Entire మొత్తం ఫేజ్ 1, 2 కవర్ చేయడానికి 28 lakh పాపులేషన్కి మనం ఇప్పుడు ట్రీట్ చేసేస్తున్నాం. చేసేసి ఈ డబ్ల్యూటీపీ ద్వారా ట్రీటెడ్ వాటర్ని ఈ ఓహెచ్బిఆర్ ద్వారా ఇంకా నెంబర్ ఆఫ్ ఓహెచ్బిఆర్స్ కట్టి ఓహెచ్ఎస్ఆర్స్ విలేజ్ ద్వారా హౌస్ ట్యాప్ కనెక్షన్స్ దాకా వెళ్ళిపోతాం సార్. ఈ మొత్తం కూడా ట్రీటెడ్ వాటరే వెళ్ళిపోతుంది. ఫేజ్ 2 కూడా మనం ఇప్పుడు తీసేసుకున్నాము. ఫర్దర్ ఎక్స్టెన్షన్లో ఫేజ్ 2 కూడా కవర్ చేస్తాం. ఇది వచ్చి ఈస్ట్ గోదావరి సార్. ప్రస్తుతానికి మనం ఇక్కడ కోనసీమ మొత్తం రాజోలు, కోనసీమ ఇవన్నీ ఏరియాస్ కవర్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఇది స్టార్ట్ అయిపోయింది సార్. ఈస్ట్ వెస్ట్ రెండు 5 ప్రాజెక్ట్స్లో రీటెండెడ్ ప్రాజెక్ట్స్లో అవుట్ ఆఫ్ 5 ఈ 2 ప్రాజెక్ట్స్, వెస్ట్ గోదావరి ఒకటి, ఈస్ట్ గోదావరి ఒకటి. ఈస్ట్ గోదావరిలో కాకినాడ, ఈస్ట్ గోదావరి, అంబేద్కర్ కోనసీమ కవర్ అయిపోతుంది. ఫర్దర్ ఫేజ్ 2 అంతా ఈ కలర్ సార్. మనం ఇనిషియల్గా ఫేజ్ 1లోనే
ఫేజ్ 1లో.